M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం తాతపూడి గ్రామంలో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రారంభించారు. వాయిస్ ఓవర్ బ్యాంకు కెనాల్ పై నూతనంగా నిర్మించిన వంతెన, సచివాలయ భవనం, ఆరోగ్య క్లినిక్, ఎస్సీ సామాజిక భవనం, సీసీ రహదారిని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తోట శుక్రవారం రాత్రి ప్రారంభించారు. అనంతరం గ్రామ వైసీపీ పార్టీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణ ఆధ్వర్యంలో సచివాలయం వద్ద నిర్వహించిన సమావేశం తోట ప్రసంగించారు. అనంతరం జగనన్న కాలనీ లబ్ధిదారులకు ఇంటి స్థలాలు, రిజిస్ట్రేషన్ పత్రాలను తోట అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ జుత్తుక వెంకటలక్ష్మి సూరిబాబు, మాజీ MPTC Koppisetti Srinivas, ZPTC Abbu, YSR Congress party పరిశీలకుడు చల్లా ప్రభాకర్, మేడిశెట్టి దుర్గారావు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓటేసేటువంటి రైతుల ఖాతాల్లో 8 లక్షలు, 15 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు ఎప్పుడో 50, 40, 50 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక బ్రిడ్జిని వేసి ఈ రోజుని ప్రారంభోత్సవం కూడా చేసుకోవటం జరిగింది. అదేవిధంగా మరి ఎస్సీపేటలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాలు, మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు, ఈరోజు ఒక వెల్నెస్ సెంటరు, ఒక రైతు భరోసా కేంద్రం, ఈరోజు సచివాలయ కేంద్రం, అనేక కార్యక్రమాలను ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి మనం ఎన్ని ప్రారంభోత్సవాలు చేసుకున్నాం, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మేము చెప్పక్కర్లేదు, ప్రతి సంక్షేమ కార్యక్రమం గురించి మీకు తెలుసు. పిల్లలందరికీ అమ్మఒడి కింద 15,000 రూపాయలు ఇస్తున్నారు. మరి డ్వాక్రా జిల్లాములందరికీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు 4 విడతల్లో మీ అందరి ఖాతాల్లోని కూడా డబ్బులు వేసినటువంటి విషయం మీకు తెలుసు అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాను. ఇది కాకుండా ఈ రోజు నిన్న ఈవేళ 18,750 రూపాయలు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ 18,750 రూపాయలు వేస్తున్నారు. మరి ఈరోజు మరి కమ్మ కార్పొరేషన్ ద్వారా కమ్మ, వైశ్య, ఇతర వర్ణాల్లో ఉన్నటువంటి మరి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు వేస్తున్నారు. ఈ రకంగా అందరినీ ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓటేసి ఈ ప్రభుత్వాన్ని, పేదల ప్రభుత్వాన్ని మరొకసారి అధికారంలోకి తీసుకొస్తారని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇక్కడ జోగేశ్వరరావు గారు ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు ఎమ్మెల్యే. ఆయన పట్ల ప్రజలకు ఉండేటువంటి నమ్మకం, విశ్వాసం ఏమైనా ఉందో లేదో మీకే తెలియాలి. ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి కాదు. 5 సంవత్సరాలకు ఒకసారి 1000 రూపాయలు మీ ముఖాన్ని పాడేసి ఓట్లు కొనుక్కునేటువంటి.
45 సంవత్సరాల నుంచి అంటే పెద్ద వయసు వాళ్ళు పనికి వెళ్ళలేరు. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు ఆర్థికంగా నిలబడాలి.
అనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచైనా మరి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలని జగన్ గారు ఆయన కల. మీ అందరూ సంతోషంగా ఉండాలని మహిళల కోసం ప్రత్యేకించి అమ్మఒడైనా మహిళల ఖాతాలో, విద్యా దీవెనైనా మహిళల ఖాతాలో, అంటే తల్లి అకౌంట్లో తీసే బిడ్డకి కడుతుంది. అంటే మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మీరు ఇప్పుడు ఆలోచించాల్సింది వచ్చింది. జగన్ గారు ప్రతి నెల 2 నెలలకు ఒకసారి బటన్ నొక్కుతున్నారు. ఇప్పుడు మీరు 2 బటన్లు నొక్కాలి. జగన్ గారికి ఒకటి, త్రిమూర్తులు గారికి ఒకటి బటన్ నొక్కాలి. నేను 2015 నుంచి 21 వరకు రామచంద్రపురాన్ని పిల్లల చదువుల కోసం వెళ్ళినా మీరు, నేను ఇక్కడ పోటీ చేసినా నన్ను గెలిపించారు. రామచంద్రపురాన్ని మీరు ఇక్కడ ఉన్నారు కదండి, మీరు అక్కడ నామినేషన్ ఎలా వేస్తారు మీ ఊర్లోని, మా ఊర్లో ఉన్నారు కదా మీరు అన్నారు. అలా అయినా కానీ నన్ను మీ గ్రామంలో పార్టీ పెద్దలు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరూ కూడా నన్ను గెలిపించారు. మరి అలాగే మన పార్టీని గెలిపించాలని మీ అందరికీ నా తరపున చెప్తున్నాను. ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.